ఇంకా చాలు, ఇంకా చాలు, వద్దు, ఇంకొంచెం తాగు నాన్న.
కొంచెం తాగు నాన్న.
మామ తీసే స్పెల్లింగ్ ఏంటి?
దిష్టి తీస్తున్నావా? డార్వి, నీకు అన్న అంటే ఇష్టమా, మమ్మీ అంటే ఇష్టమా?
అన్నమ్మ.
అన్న మమ్మీ. అమ్మా డార్వి, నువ్వు దొరకవురా. అన్న మమ్మీ ఇద్దరు ఇష్టమా? నీకు డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా?
Mummy daddy.
Mummy daddy. అత్తి పిల్లరా నువ్వు.
నాన్న బాక్స్
మమ్మ
అమ్మ బాగా ఇష్టమే.
బాగాలేదా? క్లీన్ చేశారమ్మా. రూమ్ ఫ్రెషనర్ ఫ్లేవర్ నీకు నచ్చనట్టుంది. ఏ నో బేబీ, let's go. పదమ్మా పద. ఇక్కడ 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 ఈ స్మెల్ బాగుందా? లిఫ్ట్లో ఉండే ఫ్రెషనర్ నచ్చలేదా? పద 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 పద. ఓ ఏం క్యా క్యాండీ కావాలా? నో క్యాండీస్, మళ్ళీ తీసుకుందాం. ఇప్పుడు వద్దమ్మా. క్యాండీస్ తింటే ఏమైద్ది చెప్దురా? ఏమైద్ది క్యాండీస్ తింటే? Orange. Come and sit here. A no no no, dangerous అని చెప్తున్నాను కదా. దార్వి కమ్. ఏ అక్కడికి వెళ్ళకూడదమ్మా, వెళ్ళకని చెప్పాను నేను, మళ్ళీ కొడతానులే పో. అయితే పో, నేను నీతో మాట్లాడను పో. ఏ నో, వెళ్తే మాత్రం చూడు నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి. వెళ్తే నేను వెళ్ళిపోతాను, నీ ఇష్టం మరి. నోట్లో వేలు తీయు. రా ఇక్కడ, దెబ్బ పడుతుంది. తీయు, రా ఇక్కడ రా. కమ్. అత్త ఎక్కువైపోతున్నావు నువ్వు. సరే నేను వెళ్ళనా మరి? వెళ్ళనా? ఎల్లు, బూచి వస్తుంది, వెళ్ళు.
జడ మొత్తం పోతుంది చూడు. ఎక్కర్రా, ఇంకో అంకుల్ వస్తున్నాడు, ఎత్తుకొని వెళ్ళిపోతాడు నిన్ను. Come come come. ఇంట్లో ఉందిగా చేసా. తినేవాళ్ళు కూడా అడగర్రా. నీకు మీ వ్యాన్ అంకుల్ దగ్గర నేను బై చేయడం కావాలి అంతే కదా? అవునా, బై చేయడమే కావాలా నీకు? ఎందుకు ఇచ్చారు ఇవి?
నాకు తెలియదు అంటే.
సరే పద.
అమ్మా అక్క తాయా, అమ్మ అక్క తాయా.
అది మంది కాదు, నువ్వు రా అమ్మా. నీషు షూ లేస్ కట్టుకో,
నాకు ఉంది, నేను నేను
టై చెయ్యు, టై షూ లేస్ టై చెయ్యు, షూ లేస్ పోద్ది. ప్రెస్ చెయ్యి. Hold hold mummy's hand. పద, గోన్ హోల్డ్ నిషు. ఇది ఒకటి నన్ను లాక్కొని వస్తుంది పిచ్చిది. బ్యాడ్ నానా, అలా చెయ్యకు నిషు.
మమ్మీ నేను
నువ్వు నీకేం ఆనందం అది?
వాటర్.
నీ వాటర్ ఇంట్లో ఉన్నాయి నాన్న, ఇంట్లో ఇస్తాలే. నీకు అన్న తాగుతున్నాడని నీకు వాటర్ కావాలి. నువ్వు స్కూల్లో అంతా తాగకుండా ఇక్కడ ఫినిష్ చేయాలి, మమ్మీ తిడుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చి ఫినిష్ చేస్తావు నువ్వు.
ఎలా తెలిసింది?
నాకు తెలుసు, నేను చూసాను, నేనే కదా బాటిల్ దాంట్లో పెట్టింది. పదండి, పద బేబీ, నిషు బేబీ పద. పడతావు నాన్న డార్వి. చెయ్యు, అట్లే చెయ్యు. మోన్స్టర్ వచ్చి ఎత్తుకొని పోతుంది. వస్తుందండి మోన్స్టర్ వస్తుందండి. అట్లనే పరిగెట్టు మరి. Don't shout. ఎంత చక్కగా కూర్చోందో చూడు. కటింగ్ చేస్తా అన్న, కటింగ్ చేస్తున్నాడా Dharvi? నిద్ర వస్తుందా నీకు? తెలుసా నిషు, తుఫాన్ అట తెలుసా? త్రీ డేస్ ఉంటుందట సైక్లోన్. ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది, పడుతూనే ఉంటుంది. అందుకనే ఈరోజు చల్లగా వర్షం కంటిన్యూగా మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది కదా.
ఎందుకంత వస్తుంది?
అంతే. ఓయ్ ఓయ్ క్యూటీ, అయ్యో Dharvi, నీకు అన్న అంటే ఇష్టమా, మమ్మీ అంటే ఇష్టమా?
అన్నమ్మ.
అన్న మమ్మీ. అమ్మా దార్వి, నువ్వు దొరకవురా. అన్న మమ్మీ ఇద్దరు ఇష్టమా? నీకు డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా?
Mummy daddy.
Mummy daddy. అత్తి పిల్లరా నువ్వు.
Priya.
మమ్మ వెనకాల చూడు, మా ఎలా చేశాను.
ఎందుకురా అలా కర్ల్స్ కర్ల్స్ ఎట్లా, ఎందుకు అట్లా తిప్పుతున్నావు పాపం?
రావట్లా, ఇప్పుడు రావట్లా.
అయిపోయి ఇంకా వన్ మంత్లో గుండు గుండు పిల్ల, గుండు గుండు గుండమ్మ.
అప్పుడు మళ్ళీ నార్మల్గా వస్తుంది. కానీ మళ్ళీ నేను అలా చేసేసి.
తనకి పెరుగుతూనే ఉంటాయి పొడవుగా.
మమ్మ ఇలా బాగుంటుందా?
కర్ల్స్ తిప్పితే బాగుంటుంది. మీ అన్న నీకు హెయిర్ స్టైల్స్ కూడా పెడుతున్నాడు రా, కర్ల్స్ తిప్పడము. అబ్బో నిశాంత్, దానికి తిప్పాల్సిన అవసరం లేదు, వెనకాల ఆటోమేటిక్గా కర్లీ కర్లీగా అయిపోతాయి దానికి హెయిర్. దార్వి, నువ్వు ఎక్కడ చూసావు? నిన్ను ఇంతవరకు నేను అసలు అసలు కదా అట్లా పైన టవల్ వేస్తారని నీకు ఎలా తెలుసు?
సెలూన్ షాప్. నేను చెప్పా.
చెప్పావా?
ఆ చేపతో
ఓ లాబ్రడార్లో చూసావా?
స్లాబ్
అమ్మో బాబోయ్, నువ్వు మళ్ళీ నేర్చుకుంటావే దాంట్లో. ఏ అన్నీ చిక్కు పడుతుంది మా, అయ్యో పెయిన్ వస్తుంది, హెయిర్ పోతుంది.
సిగ్గుపడింది.
పీడియాషూర్ ఇచ్చేదా ఇద్దరికి? ఇచ్చేదా? తాగుతావా? ఓకే. ఏం చేస్తున్నావు తల్లి?
ತಾಯಿಯ ಒಂದು ಮಮ್ಮಿಗೆ ಕೈ.
అమ్మో, నీకు ఎలా ఎవరు ఫీడ్ చేస్తారు నాన్న అలాగా? నీకెవరు ఫీడ్ చేస్తారు అలాగా? ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు?
మమ్మీ.
మమ్మీ చేస్తుందా?
ఇంకా చాలునా? నా కొంచెం తాగుతుంది.
అది కూడా మమ్మీ అంటది కదా,
కాదు కాదు, బేబీ.
బేబీ అంటుందా?
చూడు, సిస్టర్ బేబీ.
సిస్టర్ బేబీ చాలటనా? ఎందుకమ్మా, ఎందుకు?
కొంచెం తాగా అన్న. ఇంకా చాలు, ఇంకా చాలు, వద్దు. ఇంకొంచెం తాగు నాన్న.
కొంచెం తాగు నాన్న.
మామ, పీసెస్ స్పెల్లింగ్ ఏంటి?
దిష్టి తీస్తున్నావా?
ఆపింది.
అయిపోయింది. ఏంటి నాన్న నిశాంత్?
పీసెస్ స్పెల్లింగ్ ఏంటి?
పీసెస్
స్పెల్లింగ్.
బిఐఈసిఈఎస్.
వీడియోస్ కావాలి.
మంచిగా ప్రిపేర్ అయిపో, ఎగ్జామ్ పెడతాను.
అమ్మా, తెలుస్తాను నాకు.
ఓకే. ఉమ్.